నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మనం తెలుసుకునే పరిహారం చాలా సులువుగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు చేసుకుని ఒక మంచి పరిహారాన్ని అయితే ఇక్కడ తెలియజేయబోతున్నాను. పరిహారం అయితే చిన్నదేనండి, కానీ ఫలితం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ విధంగా చేయాలి ఏంటనేది తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ నోటిఫికేషన్ చాలామంది మాకు రావటం లేదని అంటున్నారు. ఛానల్స్ విపరీతంగా పెరిగిపోవడం వల్ల యూట్యూబ్ నుంచి కొంత ప్రాబ్లం ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చూడండి. చేసినా రాలేదంటే బెల్ బటన్ ప్రెస్ చేశారో లేదో అదైనా చూడండి. అలానే ఆల్ అనే నోటిఫికేషన్ యాక్టివేట్లో కూడా పెట్టుకోండి. ఇంకా మీరు లైక్స్ కూడా ఇస్తూ ఉండండి. ఒకవేళ ఇంత చేసిన వీడియోస్ రావడం లేదంటే మీరు డైలీ మన వీడియోస్ని చూస్తూ ఉండాలండి. అలా చేస్తే మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుందండి. కనీసం ఒకసారైనా సరే రోజు మొత్తంలో ఏ వీడియో పెట్టాననేది కనీసం ఒక్కసారైనా ఛానల్కి వచ్చి విజిట్ చేయండి. అలా చేస్తే మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ ఎక్కడా కూడా మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మంచి కంటెంట్తో ఉన్న వీడియోస్ని మీరు ఎక్కడా మిస్ కాకుండా హ్యాపీగా చూసుకోవచ్చండి. ఒకసారి చూడండి. ఈరోజు మనం చాలా సులువైన ఒక మంచి పరిహారాన్ని అయితే తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలంటే చాలామందికి ఏ పని చేసినా ఏది చేసినా కానీ సరిగ్గా పని అనేది ముందుకెళ్ళదు. ఈ పరిహారాన్ని మీరు ఏ పని చేసినా ఆ పనిలో సక్సెస్ కావడానికి చేసుకునేదండి. అలానే అప్పులు ఎక్కువైపోయినాయి, ఎలా తీర్చాలో కూడా తెలియటం లేదు, అర్థం కాని పరిస్థితి, అలాంటి సిచ్యువేషన్ ఉంది, అప్పుడు ఈ పరిహారం చేసుకోవచ్చు. అలానే భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి దూరంగా ఉన్నారు, మీ భార్య మిమ్మల్ని వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోయింది, లేదంటే మీ భర్త వదిలి వెళ్ళిపోయాడు, అక్రమ సంబంధం పెట్టుకుని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, ఇక్కడ భార్య అయినా భర్త అయినా ఇద్దరి గురించి కూడా చెప్తున్నానండి. మీ భర్త మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు, అలా రావడానికి కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారం వల్ల భార్యాభర్తలు ఇద్దరూ కూడా దగ్గర అవుతారు. మీ మనసులో ఎప్పటి నుంచో ఒక కోరిక అనేది ఉంది, ఆ కోరిక నెరవేర్చుకోవడానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుందండి. ఇల్లు బంగారం కొనుక్కోవాలి, కారు కావాలనుకుంటున్నారు, మీ దగ్గర డబ్బులు లేవు, మీ ఆదాయం కోసం కూడా చేసుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇక్కడ మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు ఏదైనా ఒక వర్క్ చేస్తున్నారు, ఏదైనా ఒక పని పెట్టుకున్నారు, వర్క్ ఆగిపోయిందనేవారు, ఉద్యోగంలో ఉన్నవారు, ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, ఉద్యోగ అవకాశాల కోసం చూసేవాళ్ళు కూడా చేసుకోవచ్చండి. ఇంతెందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు అడుగుతారు కదండి, అందుకని ఈ పరిహారం ప్రతి ఒక్కరి మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి సంబంధించిన మార్గాన్ని చూపిస్తుంది కాబట్టి నేను ఇంతగా చెప్తున్నానండి. ఇక ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవచ్చండి? ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చండి. కానీ ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి, ఒక ఐదు రోజుల పాటు మాత్రం చేయకండి, మిగతా రోజుల్లో చేసుకోవచ్చు. ఇక అది తినొచ్చా ఇది తినొచ్చా ఇలాంటి ఆహార నియమాలంటూ ఏమీ లేవండి. చక్కగా మీరు భోజనం చేసుకొని చేసుకోవచ్చు. ఇక ఇక్కడ పరిహారానికి మనకు కావాల్సింది ఒకే ఒక్క రూపాయి అండి. ఏ రకంగా చేయాలనేది చెప్తాను. ఇక్కడ మీరు ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఎవరితోనూ చెప్పకండి. ఇలాంటి ఫలితం కోసం చేస్తున్నాను, ఈ వీటి కోసం చేస్తున్నాను అని పొరపాటును కూడా చెప్పకండి. చెప్తే గనక ఫలితం రాదండి, జీరో అని చెప్పచ్చు. చాలామంది ఏం చేస్తారంటే చుట్టుపక్కల వాళ్ళతోనూ ఫ్రెండ్స్తోనూ బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళతో చెప్పేస్తారు పొరపాటున. కానీ మీ ఇంట్లో మీ భర్తకు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ మీరు చెప్పుకోవచ్చండి. కానీ మీరు బయట వారికి మాత్రం చెప్పకండి. ఈ పరిహారం చేసి రిజల్ట్ వచ్చాక మీరు చెప్పండి, అంతేకాని ముందుగా అయితే చెప్పకండి. మీరు పరిహారాన్ని స్టార్ట్ చేస్తారు కాబట్టి తప్పకుండా ఈ విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఇక పరిహారాన్ని మీరు ఎప్పుడు చేయాలంటే ఆదివారం రోజున ఉదయం నుంచి రాత్రి, అంటే ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటలలోగా మీరు ఎప్పుడైనా చేయించండి. ఆరు గంటల తర్వాత మీరు చేయకండి. ఈ పరిహారాన్ని మీ పూజా రూమ్లోనే అంటే దేవుడి గదిలోనే చేసుకోవాలి. కాకపోతే పరిహారాన్ని చేసేటప్పుడు మాత్రం నమ్మకం పెట్టుకొని స్టార్ట్ చేయండి. నమ్మకం లేకుండా అవుతుందా లేదా అని ఇలాంటి ఒక అపనమ్మకంతో చేస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదండి. పాజిటివ్గా ఆలోచించి ప్రయత్నం చేయండి. ఇక పరిహారం చేయడానికి ముందైతే మీరు ఒక రూపాయి బిళ్ళని రెడీ చేసి పెట్టుకోండి. ఇక ఈ పరిహారాన్ని చేయడానికి ముందైతే స్నానం చేసి ఆ తర్వాత మీరు దేవుడి గదిలో కూర్చొని పరిహారాన్ని మొదలు పెట్టాలి. ఎన్ని రోజుల పాటు చేయాలనేది కూడా చెప్తానండి. ముందైతే మీరు స్కిప్ కాకుండా చక్కగా కంటిన్యూ చేస్తూ ఉండండి. మీరు పూజ గదిలో దేవుడు ఎదురుకుండా కూర్చోండి. కూర్చొని ఈ రూపాయి బిళ్ళని తీసుకోండి. అలానే ఇలాంటి రెడ్ కలర్ దారం కూడా తీసుకోండి. మీ అందరికీ తెలిసిందే, ఎన్నో పరిహారాల విషయాలు చెప్పాను. క్లియర్ అంటే మీరు చూసేవరకు చాలామందికి తెలిసే ఉంటుంది. మనకి పూజా షాప్లోనూ దేవాలయం దగ్గర కూడా మనకు బాగానే దొరుకుతుందండి. ఈ దారం తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న దాన్ని ఈ రూపాయి బిళ్ళకి గ్యాప్ అనేది లేకుండా చక్కగా చుట్టేయాలి. పరిహారానికి ఒకే ఒక్క రూపాయి ఒకే ఒక్క దారం అండి, సరిపోతుంది ఇంతే. మీరు చక్కగా చుట్టేసిన తర్వాత కాస్త ముడేసేయండి. మీకు ఇదంతా అర్థం కావడానికి ఈ రకంగా చూపిస్తున్నానండి. మీరు దేవుడి దగ్గర చక్కగా కూర్చున్నారు, అప్పుడే మీరు ఇదంతా కూడా చేయాలి. ఇక అయిపోయింది. తర్వాత ఈ రూపాయి బిళ్ళని కుడి చేత్తో పట్టుకుని మీ యొక్క కోరిక చెప్పుకోండి. కోరిక చెప్పుకున్న తర్వాత ఆ రూపాయి బిళ్ళని తీసి ఎడమ చేతిలోకి పెట్టుకోండి. అలా ఎడమ చేతిలోకి పెట్టుకున్న తర్వాత ఆ రూపాయిని అలానే ఉంచి కుడి చేతితో ఎడమ చేతి పైన ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఆ రకంగా చేయండి. గట్టిగా మూసేయండి పైన. మీరు స్టెప్ బై స్టెప్ అన్నీ చూస్తూ ఉండండి, అర్థమవుతుంది. మధ్యలో మీరు స్కిప్ చేస్తే అర్థం కాదండి సరిగ్గా మీకు. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ మీరు ఒకసారి ప్లే చేసుకొని చూడండి. ఇక్కడ ఎడమ చేతి పైన ఇలా మూసి నమస్కారం పెట్టినట్లుగా ఇలా పెట్టండి. తర్వాత మీ మనసులో ఉన్న కోరిక సమస్యలన్నీ కూడా చెప్పుకోండి. ఇలా చెప్పుకున్న తర్వాత ఆ రూపాయి బిళ్ళ ఉంది కదండి, మీ యొక్క పూజా మందిరంలో లక్ష్మీ అమ్మవారి ఫోటో ఉన్నా, దుర్గా అమ్మవారి ఫోటో కానీ, లలిత అమ్మవారి ఫోటో కానీ ఎవరిదున్నా కానీ అమ్మవారి ఫోటోలు ఉంటే ఆ అమ్మవారి ఫోటో వెనకాల పెట్టేయండి. సింగిల్గా ఫోటో లేకపోయినా శివుడు ఫ్యామిలీ ఫోటో ఉన్నా, విష్ణుమూర్తి ఫ్యామిలీ ఫోటో ఉన్నా కానీ, అంటే అమ్మవారు కూడా ఉంటుంది కాబట్టి వెనకాల పెట్టేయండి, పర్వాలేదండి. అలా ఉన్నా కానీ పెట్టేసి నమస్కారం చేసేసుకోండి. అలా అయిపోయింది. తర్వాత రెండవ రోజున మీరు ఏం చేస్తారంటే ఆ రూపాయి బిళ్ళ ఉంది కదండి, అమ్మవారి పటం వెనకాల ఆ రూపాయి బిళ్ళని తీసుకోండి. తీసుకొని ప్రతిరోజు మీరు ఎడమ చేతిలో పెట్టుకుని ఆ రూపాయి బిళ్ళని కుడి చేతిని దాని మీద మూసి ఫస్ట్ రోజు మీరు పరిహారం చేసినప్పుడు కోరిక ఏదైతే కోరుకున్నారో, సమస్య కానీ ఏదైతే కోరుకున్నారో దాన్ని మళ్ళీ చెప్పుకోండి. ఈ విధంగా మీరు ప్రతిరోజు దీపారాధన పూజ చేసుకున్న తర్వాత తీసి మీ యొక్క కోరిక చెప్పుకొని మళ్ళీ అమ్మవారి పటం వెనకాల పెట్టండి. ఇలా మీరు నలభై ఒక్క రోజుల పాటు చేయాలి. మధ్యలో లేడీస్కి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆ ఐదు రోజుల పాటు ఆపేసి ముందు చేసిన రోజులను లెక్కలోకి తీసుకుని మిగతా రోజులను కంటిన్యూ చేయండి. ఫస్ట్ రోజు ఏదైతే మీరు ఒక కోరిక చెప్పుకున్నారో, ఒకవేళ కోరిక సరిగ్గా గుర్తులేదనుకోండి, ఒక చిన్న పేపర్ మీద రాసి పెట్టుకోండి. ప్రతిరోజు ఆ పటం వెనకాల ఉన్న రూపాయి బిళ్ళని తీయడం, చేతిలో పెట్టడము, మరొక చేతితో మూసి పెట్టుకోవడము, తర్వాత మీ కోరిక చెప్పుకోవడము, తర్వాత పటం వెనకాల పెట్టేయడం. ఇలా మీరు నలభై ఒక్క రోజుల పాటు చేయండి. ఇక నలభై రెండవ రోజున మీ పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత పటం వెనకాల ఉన్న రూపాయి బిళ్ళని తీసి ఆ రూపాయి బిళ్ళకు కట్టిన దారాన్ని కూడా తీసేయండి. దాన్ని మీరు తీసుకువెళ్ళి బయట చెట్టు మొదట్లో పెట్టేసేయండి ఆ దారాన్ని. ఇక దారం తీసేసిన తర్వాత రూపాయి బిళ్ళ ఉంటుంది కదండి, ఆ రూపాయి బిళ్ళని తీసుకువెళ్ళి దేవాలయం హుండీలో వేసేయండి. కుదిరితే కనుక ఆ రోజునే రూపాయి బిళ్ళని తీసుకువెళ్ళి దేవాలయం హుండీలో వేయండి. ఒకవేళ ఆ రూపాయి బిళ్ళని ఆ రోజున వేయడానికి కుదరలేదు, మీకు ఆ రోజున వెళ్ళే అవకాశమే రాలేదు, రెండు రోజులైనా మూడు రోజులకైనా సరే మీకు వెళ్ళే అవకాశం కూడా రాలేదు, ఒక నాలుగైదు రోజుల్లో కనీసం మీరు ఆ రూపాయి బిళ్ళని తీసుకువెళ్ళి హుండీలో వేయడానికి చూడండి. మీరు హుండీలో వేసేంత వరకు ఈ రూపాయి బిళ్ళ ఉంది కదండి, దీన్ని మీ పూజా మందిరంలో ఉన్న ఆ పటం వెనకాలే ఉంచేయండి. మీకు అవకాశం ఉన్నప్పుడు వెళ్ళి వేయండి హుండీలో. హుండీలో వేసేటప్పుడు కూడా మీ యొక్క కోరిక చెప్పుకొని వేయండి. పరిహారం మొదలుపెట్టిన నలభై రెండు రోజుల్లోగా మీ కోరిక నెరవేరే అవకాశం ఉంటుందండి. మీ సమస్యలు తీరిపోయే మార్గాలు అయితే చూపిస్తుంది పరిహారం. మీరు కంపల్సరిగా దేవుడి పటం వెనకాల మాత్రమే పెట్టాలండి. ఈ రూపాయి బిళ్ళను మాత్రం ఇంట్లోకి వాడుకోకూడదు. భిక్షాటం చేసే వాళ్ళకి, పూజారులకి వారికి కూడా ఇవ్వకూడదండి. కేవలం హుండీలో మాత్రం వేయాలి. మీరు మొదటి రోజున మీ సమస్య కోరిక ఏదైతే చెప్తారు కదండి, దాన్నే నలభై ఒక్క రోజుల పాటు చెబుతూ ఉండాలి. ఈజీగా ఉండే పరిహారం అండి. మీ మానసిక స్థితి, మనో సంకల్పాన్ని బట్టి ప్రకృతి మనకు సహాయం చేస్తుందండి. అంటే ఇక్కడ తప్పకుండా మనం పాజిటివ్ మైండ్తో ఫుల్ కాన్సన్ట్రేషన్తో ఈ పరిహారం చేసుకోవాలండి. మన మనోసంకల్పం అనేది సరిగ్గా లేనప్పుడు ఈ నలభై ఒక్క రోజుల్లో కోరిక అనేది తీరదు. అప్పుడు మీరు మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు. ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదు కదండి. ఇక్కడ ఒక్క రూపాయి బిళ్ళ, ఎరుపు దారం మాత్రమే. అది కూడా మనలో ఉన్న నమ్మకం, ప్రేరణ శక్తిని బట్టి రిజల్ట్ ఉంటుందండి. తప్పకుండా ఒక పాజిటివ్ మైండ్తో ఫుల్ కాన్సన్ట్రేషన్తో పెట్టి చేయండి. మంచి మార్గాలు అంటే మీకున్న కోరికలకి, మీ సమస్యలకు ఒక మంచి మార్గాలను చూపిస్తుంది ఈ పరిహారం. తప్పకుండా చేసుకొని మంచి లాభాలు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.